పవన్ కళ్యాణ్ ని గెలిపించండి అని చిరంజీవి గారు స్టేట్మెంట్ ఇచ్చారా ఇచ్చారా ఎలా ఇస్తారు చిరంజీవి గారు చిరంజీవి గారు ప్రజలంటే ఆయనకి లెక్కలేదు కదా ప్రజలంటే ఆయనకి తల చీప్ ఒపీనియన్ కదా వాళ్ళేం బిగుతారులేమని అని కదా ఎందుకంటే ఆయన వెరీ గుడ్ బిజినెస్ మ్యాన్ సినిమాల్లో వన్స్ ఆఫ్ ఎన్ అ నెంబర్ వన్ హీరో ఎప్పటికీ టాప్ హీరో ఇతను మనకి సేవ చేద్దామని చెప్పేసి ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు మీకు చెప్పక్కర్ల ఆయనకి పద్దెనిమిది ఎమ్మెల్యేలు వచ్చినాయి ఎవడన్నా పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు వస్తే ఆ పద్దెనిమిది మందిని తీసుకొని అసెంబ్లీలో కూర్చొని ఆంధ్రదేశంలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేయండి ఈ కష్టాలు ఉన్నాయి సాల్వ్ చేయండి అని ఎప్పుడైనా రోజు అన్నాడా అది ఆయన ఆ పద్దెనిమిది మందితో కూర్చొని ఉంటే ప్రజలంతా గొప్పగా నమ్మేవాళ్ళు ఇంతకంటే ఇంకా గొప్పగా చెప్తాం మీకు భారతదేశంలో బిజెపి పార్టీ పెట్టారు పెట్టి వాళ్ళు దేశమంతా తిరిగారు రెండు ఎంపీలే అయినాయి రెండే ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది తెలంగాణలో ఒకటిక్కడ యూపీలో ఉందనుకుంటా ఇద్దరే ఎంపీలు అయ్యారు అరే ఇద్దరే ఇంత భారతదేశంలో ఇద్దరు ఎంపీలు మన దగ్గర వచ్చినారా మిగతా ఎప్పుడు రావాలి ఎందుకని మనకని చెప్పి బీజేపీ పార్టీని మూసుకొని ఎవరి దారి ఇంటికి వెళ్ళిపోతే ఈ రోజు ప్రపంచంలో అత్యుత్తమైన శక్తి ఉన్న పార్టీ బీజేపీ అయ్యేది కాదు ఎందుకు రెండు రెండు ఎంపీలు ఉన్నా కాని మళ్లీ భారతదేశం మొత్తం తిరిగి అధికారంలోకి వచ్చింది వాళ్లలో ఉన్న సిన్సియారిటీ వాజ్పేయిలో ఉన్న సిన్సియారిటీ అధ్వంలో ఉన్న సిన్సియారిటీ నిజాయితీ దేశభక్తి దేశం పట్ల ప్రేమ ఈ మొత్తం ఏమీ మనోడికి చిరంజీవికి లేవు ఆత్మ పైసా డాష్ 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 పద్దెనిమిది కనీసం ఐదేళ్ల పాటన్నా అడు కూర్చున్నాడా ప్రతిపక్ష స్థానంలో కూర్చుంటే ఆయన కూడా నెక్స్ట్ మన వచ్చే కదా అంటే ఇది బిజినెస్ అనమాట చిరంజీవి గారికి సినిమా కూడా ఇంతే డబ్బులు ఇస్తే చేద్దాం పోతే వెళ్దాం ఇక్కడంతే ప్రజలు మనకి ముఖ్యమంత్రి అయితే ఆ సీట్లో కూర్చుందాం ఎంజాయ్ చేద్దాం ఓట్లు అయిపోతే వెళ్ళిపోతాం మనకెందుకు ఐదేళ్లు ఖాళీగా ఉంటాం ఐదేళ్లు బోరు పద్దాకా ప్రతిపక్షులు ఉంటే ఆ అధికార పక్షులు ఉంటే లెక్క వేరు కదా అని ఏం చేశాడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నమ్మేసుకున్నాడు మీ దారి మేము పొమ్మన్నారు అంత ముందు ఏమన్నాడు ఒకప్పుడు ఏంటి చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాం చాలా మంది మా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అమ్ముడు పోవడానికి వాళ్ళు ఏమన్నా కోడి పిల్లలు కాదు పులి పిల్లలు అన్న రెండు మూడు నెలలు కూడా అవలా ఎంబటి ఎంబటి ఇచ్చి ఆయన అసలు ప్రజారాజ్యం పార్టీ ఆపేసి ప్రజారాజ్యం కాంగ్రెస్ లో గెలిపాడు ఈయన కాంగ్రెస్ మెంబర్ అయ్యాడు దాని బహుమతిగా తులసిగా ఇచ్చారు రాజ్యసభ ఇచ్చారు సహాయ మంత్రి ఇచ్చాడు అవన్నీ చేశాడు మరి అక్కడ ఉన్నాడా ఆ టైం అయిపోయింది రాజ్యసభ మళ్ళీ తరవలేరు సహాయ మంత్రి మళ్ళీ లేదు అవి ఇచ్చేటట్లేడే వద్దు మళ్ళీ అక్కడి నుంచి కూడా అయిపోయాడు వద్దే నాకు రాజకీయం వద్దయా సినిమాలు అన్నాడు గుడ్ వెరీ గుడ్ తప్పలేదు తప్ప తెలుసుకున్నాడు సినిమాల్లో బ్రహ్మాండం చేసుకోవచ్చు మళ్ళా మళ్ళీ దేనికిప్పుడు మళ్ళా మళ్ళా రాజకీయాల్లోకి నా ఏందా మీరు క్వశ్చన్ వేశారు మీకేనా అర్థం అవుతుందా చిరంజీవి గారి స్ట్రాటజీ ఎవరన్నా అసలు అసలు జీవితంలో చిరంజీవి గారు ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చా ప్రజల గురించి మెన్షన్ చేయొచ్చా మా తమ్ముడికి ఓటేయండి వాడు బాగా చేస్తాడు అంటే మీ బా నువ్వు బాగా చేయవా అందుకని నీకు వద్దా మీ తమ్ముడు బాగా చేస్తాడా అదనే చెప్పు నేను వెన్నుపోడు పొడిచాను ప్రజలకి ముఖ్యంగా కాపు జీవి కాపు సోదరులకి ఎంతమంది కాపులు తెలుసా నేను అక్కడే ఉన్నా ప్రజారాజ్యంలో నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా ఎమ్మెల్యే టికెట్ అప్పుడు ఉద్యోగాలు మానేసి ఆయన దగ్గర ఉన్నారు మన వాడు ఫస్ట్ టైం అవుతాడు అనుకుంటా ఆశపడి ఇల్లు అమ్ముకున్నారు పొలాలు అమ్ముకున్నారు నమ్మకం పెట్టుకున్నారు ఊడిపోయినా కూడా పెద్ద బాధపడలా ఒకసారి కన్నీళ్ళు పెట్టుకున్నారు ఈయన వెన్నుపోడు పొడిచినందుకు పార్టీ అమ్ముకున్నందుకు వాళ్ళు ఈ క్రైడ్ లైక్ ఎనీథింగ్ కానీ ఇంకా చాలా గొప్పవాళ్లు కాపు సోదరులు ఈ మాత్రం ఏమనకుండా తన వాళ్లే గుండెల్లో గుండెల్లో సర్దుకొని బాధ పడ్డా ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చేసి ఏసనే చిరంజీవి మా తమ్ముడు పార్టీ పెట్టాడు ఆ పార్టీ ఈ పార్టీ మీరు కలిసి ఆరు నెలలన్నా జనాన్ని నమ్మించారు మీ వాడు వన్ మంత్ కూడా మా నమ్మించలేపాడే అయినా మళ్ళీ ఇస్తారా అవునులే రాజకీయాలు కదా ఓటు హక్కు మీకుంది మీ నుంచో వచ్చు మళ్ళీ మళ్ళా ఎమ్మెల్యే వచ్చు మళ్ళా ఏమో మళ్లీ చిరంజీవి గారు ముఖ్యమంత్రి కూడా అవ్వచ్చు నమ్మకం లేదా మీకు గుర్రం ఎకరావచ్చు వాట్ కెన్ వీ డూ ఇదన్నా అనుకో ఏమంటే తెలుసా ఎమ్మటే తిట్లు లం డడ్డ అంటే అసలు రియలైజేషన్ లేదు మనుషులకి రియలైజేషన్ లేదు అరే ఒక తప్పు చేసామి ఐడి మిస్టేకే అన్బేరబుల్ మిస్టేకే మనం రిపీట్ అవుతామే లేదు రియలైజేషన్ లేదు అన్నవాడిని డిమారలైజేషన్ చేస్తాడు వీడు మన క్వశ్చన్ చేస్తాడా చేస్తా ఎందుకంటే నేను ఓటర్ని ఈ దేశ ఈ దేశంలో ఒక పౌరుణ్ణి ఓటర్ ఉన్నవాడిని మంచి నాయకుడు కావాలనుకునేవాడిని వీడి మంచి నాయకుడు కాకపోతే నేను వద్దనుకునేవాణ్ణి నాలాంటి వాడికి సమాధానం చెప్పగలిగితే మీరు ఎక్కడైనా బతకగలరు ఎందుకు చెప్పరు యు ఆర్ అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ దట్ ఓన్లీ కెన్ సే